కొత్తగా తయారు చేసిన యుద్ధ నౌకలు ఉదయగిరి F-35, Himagiri F-34లను ఈ నెల 26న విశాఖపట్నంలో జలప్రవేశం చేయించేందుకు భారత నౌకాదళం సన్నాహాలు చేస్తుంది. ప్రాజెక్ట్ 17Aలో భాగంగా తయారు చేసిన నౌకలు ఇవి. ఇదే శ్రేణిలో రూపొందించిన మొదటి నౌక నీలగిరి క్లాస్ను ఈ ఏడాది జనవరిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ముంబై డాక్యార్డ్లో ప్రారంభించిన సంగతి మనకు తెలిసిందే. విశాఖపట్నం నుంచి రెండు ప్రధాన యుద్ధ నౌకలను ప్రారంభించనుండడం ఇదే తొలిసారి. నాగాలాండ్ గవర్నర్ ఇలా గణేశన్ చెన్నైలో తుది శ్వాస విడిచారు. భారతీయ జనతా పార్టీ తమిళనాడు సీనియర్ నేతల్లో ఒకరైన గణేశన్ 2016లో మధ్యప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2021 ఆగస్టు 22న మణిపూర్ గవర్నర్గా, 2023 ఫిబ్రవరి 20న నాగాలాండ్ గవర్నర్గా నియమితులయ్యారు. 2022 జూలై 18 నుంచి నవంబర్ 17 వరకు పశ్చిమ బెంగాల్ ఇన్ఛార్జి గవర్నర్గాను వ్యవహరించారు. అవివాహితుడైన గణేశన్ చెన్నై త్యాగరాయనగర్లోని తన నివాసంలో ఈ నెల 8న అదుపు తప్పి కింద పడడంతో అపోలో ఆసుపత్రిలో చేరిన సంగతి మనకు తెలిసిందే. దేశ రాజధానిలో పెరుగుతున్న కుక్కకాటు ఉదంతాలపై సుప్రీంకోర్టు మండిపడింది. దేశ రాజధాని ప్రాంతం NCRలోని వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. తగినంత మంది సిబ్బందితో పాటు CCTV కెమెరాలు, కుక్కల పునరుత్పత్తిని నిర్మూలించే శస్త్రచికిత్సలకు ఏర్పాట్లు వీటిలో ఉండాలని పేర్కొంది. కనీసం 5,000 కుక్కలకు వసతి కల్పించగల షెల్టర్లను 6 నుంచి 8 వారాల్లోగా ఏర్పాటు చేయాలని ఆదేశించింది. వీధి కుక్కల్ని వెనకేసుకొచ్చే సంస్థలు ర్యాబిస్ బారిన పడి మరణిస్తున్న పసిపిల్లల్ని తిరిగి తేగలవా అని ప్రశ్నించింది. వీధి కుక్కలకు అనుకూలంగా సమర్పించే ఎలాంటి దరఖాస్తును అనుమతించేది లేదని justice JB Pardiwala, justice R మహదేవన్ల ధర్మాసనం స్పష్టం చేసింది. ఢిల్లీలో ఎక్కడా వీధి కుక్కలు కనబడడానికి వీల్లేదని స్పష్టం చేసింది. ఈ తీర్పుపై జంతు హక్కుల సంస్థలు ఆక్షేపణలు తెలిపాయి. కేంద్ర మాజీ మంత్రి, జంతు హక్కుల కార్యకర్త మేనకా గాంధీ అభ్యంతరం తెలిపారు. తీర్పు ఆచరణ సాధ్యం కాదన్నారు. ఢిల్లీలో 3 లక్షల వీధి కుక్కలు ఉన్నాయి. వీటి కోసం 3,000 షెల్టర్లు కావాలి. వీటి ఏర్పాటుకు కనీసం 15,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితిలో ఢిల్లీ ప్రభుత్వం ఉందా అని ప్రశ్నించారు.
దేశంలోని సామాన్యులు, చిరు వ్యాపారులపై పన్ను భారాన్ని భారీగా తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. అత్యంత ప్రాధాన్యమైన వస్తు సేవల పన్ను జీఎస్టీ విధానానికి కీలక సవరణల్ని ప్రతిపాదించింది. ఇందులో భాగంగా ప్రస్తుతం అమలులో ఉన్న 4 స్లాబుల స్థానంలో 2 స్లాబుల జీఎస్టీ విధానాన్ని అమలులోకి తేనుంది. ప్రస్తుత విధానంలో నిత్యావసర వస్తువులపై 5%, సాధారణ వస్తువులపై 12%, ఎలక్ట్రానిక్స్ సేవలపై 18%, విలాస హానికర వస్తువులపై 28% జీఎస్టీ విధిస్తున్నారు. ప్రతిపాదిత జీఎస్టీ విధానంలో 5%, 18% పన్ను స్లాబులు మాత్రమే ఉంటాయి. ఇవి కాక సమాజానికి హానికరంగా గుర్తించిన 7 అంశాలపై 40% పన్ను ప్రతిపాదించారు. ఈ ఏడాది దీపావళికి కొత్త విధానాన్ని అమలులోకి తెచ్చే అవకాశం ఉంది. ప్రస్తుత విధానంలో ఉన్న 12%, 28% పన్ను స్లాబ్లను తొలగించాలన్నది తాజా ప్రతిపాదన. ఈ ప్రతిపాదన వల్ల పన్ను తగ్గుతుందని మీరు భావిస్తున్నారా? 2025 జులైలో లండన్లో వింబుల్డన్ ఛాంపియన్షిప్ టోర్నీ జరిగింది. మొదటిసారిగా గ్రాండ్ స్లామ్ టైటిల్ని ఇటలీకి చెందిన వ్యక్తి గెలుచుకోవడం జరిగింది. విన్నర్గా నిలిచినటువంటి వ్యక్తికి 34.8 కోట్లు ప్రైజ్ మనీ లభిస్తుంది. రన్నరప్గా నిలిచినటువంటి వ్యక్తికి 17.64 కోట్లు ప్రైజ్ మనీగా లభిస్తుంది. అయితే మొదటిసారిగా టైటిల్ గెలుచుకున్నటువంటి ఇటలీకి చెందిన ఆ ఆటగాడు జానిక్ సిన్నర్. జానిక్ సిన్నర్ మొదటిసారిగా గ్రాండ్ స్లామ్ టైటిల్ని గెలుచుకున్నాడు. అద్దె భత్యం కరువు భత్యంలా అస్సాం ప్రభుత్వం తమ ఉద్యోగులకు పుస్తక భత్యం ఇవ్వనుంది. అయితే అది ఒక నెల మాత్రమే. ఆ రాష్ట్ర ప్రభుత్వం 2025ని పుస్తకాల సంవత్సరంగా ప్రకటించింది. ఉద్యోగుల్లో పఠనీయతను పెంపొందించే దిశగా పుస్తకాలు కొనుక్కోవడానికి నవంబర్ జీతంలో 1000 రూపాయల చొప్పున భత్యం ఇవ్వనుంది. ఇలా సుమారు 4 లక్షల మంది ఉద్యోగులకు 40 కోట్లు ఇస్తామని సీఎం హిమంత బిశ్వశర్మ ప్రకటించారు. 1000 మంది యువ రచయితలకు 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించనున్నారు. ఇకపై ప్రభుత్వ కార్యక్రమాల్లో పుస్తకాలనే బహుకరిస్తారట.